లేదు అక్కలారా, చేసుకున్న భర్తే గొప్ప, చేసుకున్న భర్తే గొప్ప అన్నమాట తప్పేదాన్ని కాదు, అబద్ధం ఆడేదాన్ని కాదు. నా ప్రాణమైన పర్వాలేదే నా అక్కలారా, తుతకు నా ప్రాణమైన పర్వాలేదు గాని అక్కలార తండ్రి నా ప్రాణం తీసిన పర్వాలేదు గాని నాకు చేసుకున్న భర్తే గొప్ప. ఈడికెళ్ళి ఎల్లి ఎల్లమంటుంది బిడ్డ చూడు. నేను ఎన్ని విధములు చేసినా తండ్రి గొప్పోడనా తల్లి గొప్పదా? నాకు చేసుకున్న భర్తే గొప్ప. తండ్రితోటి చెప్పుకోలే.
మనదేం పోతా అంటే చెల్లె, ఆడిపోతున్నాం వానితోటి బాధ, ఇటు వస్తున్నాం దీనితోటి బాధ.
నీ కాదు నీ లంచతో బాధ, ఆ లంచ కొడుకుతో ఎంత బాధ ఉందో.
ఇక మనకు కూడా
ఇది చింతకమ్మరి లంచ ఉన్నట్టున్నది.
మనకు కూడా బతుకుతాడు.
ఆ మొగాన్ని కొట్టి మరి అంటే లంచే.
చెల్లె మన గవన్నీ ఎందుకే, పోయి మన నాయనతోటి చెప్పుదాం. రామ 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 రఘురామ.
వాళ్ళు
అయ్యా ఇద్దరు బిడ్డలైనా రామ రఘురామ. ఇంకా మంచిగా ఉండేది లబ్బరి లబ్బరి బండి ఇంకా ముసలి దగ్గర ఉంటుంది.
నేను ఇప్పుడు బేబీ, నేనే
ఇంకా బేబీయే.
బేబీని కాకపోతే
అయ్యా నాన్నబేటి కత్తరమ్మ రామ రఘురామ. ఇక నాయనను కన్న తండ్రి రామ రఘురామ. ఓరి కన్న తండ్రి వేడికైనా రామ రఘురామ.
మరి ఆనాడు మరి బిడ్డ మదనసుందరి, బిడ్డ సుగుణసుందరి, మీరు వేయండి.
నా బాబు ఏంది రోల్ అంటే
అది కొట్టి కొట్టి
నీ అవ్వని ఓ సాంగాయల పీని వాళ్ళ పాడైన.
బాబు
కానీ బిడ్డ ఒక మాట,
బాబు తెల్ల
అది పట్టనే
నానా
వస్తలేదు కాదు బాబు.
మళ్ళా
కోరికేమైనా ఆడిపాడైందా ఏంది? రాంగ రాంగ
అది పోదు.
కోరిక ఆడింది.
ఏంది రో కన్న బిడ్డలు కాదురా?
కానీ బిడ్డ
అయ్యా కన్నబిడ్డలు అది పోడు.
నీ బిడ్డ పాడువాడని ఒక్కడు ఏముంటాడు
ఎందుకన్నా కుక్కలు లంచ కొడుకు కుక్కి మొక్కపోడా.
బుద్ధి తక్కువై బుద్ధి తక్కువై
కన్న బిడ్డలు దగ్గరికి వస్తాడు, దూరం
కన్నబిడ్డ దగ్గరికి వస్తాడే దూరం పోతే
నీ దగ్గర పోతే నువ్వు నాకు ఈ పొరి అంటావా? కానీ బిడ్డ
నీ బాధ్యత నువ్వు దగ్గరికి వస్తే కావులు పోతాం వచ్చినట్టు.
ఓ సాంగాలే పీని వాళ్ళ పాడైంది నీ పొరి పాడు.
గంత అన్నం
చచ్చిపోయిన సముద్రం
మరి మీరు చెల్లి దగ్గర వేయండి, చెల్లి ఏమన్నది మీరేమంటారు?
చెల్లె కూడా మోడే గొప్ప, మా కూడా మోడే.
ఏయ్!
ఒరే
కట్టే కట్టే కుక్క పెరుగా తిరుగుతాను నీ మీద.
ఎవరు గొప్ప?
నువ్వే
ఎవ్వరు?
నువ్వే నువ్వే నీ బాధ్యను,
మొగడే గొప్ప.
నీ కాలు రెక్క మాడే గొప్ప.
మొగడే.
ఒకడే గొప్ప?
కాదు కాదు, నువ్వే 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 నువ్వే
ఎవడు గొప్ప?
అమ్మో నీ కబ్జాలో ఉన్న నీ కాలు రెక్కలు పడిపోను పొద్దుగాల.
కడుపుసాల ఉండి కారెక్కలు పడిపో అన్నా.
ఎంత బెదిరిస్తాడు బెదిరిస్తాడు.
ఎందుకురా?
డాడీ నువ్వే గొప్ప.
నువ్వే గొప్ప,
డాడీ నువ్వే గొప్ప.
ఎవరు గొప్ప? ఎవరు గొప్ప?
నువ్వే గొప్ప బాబు.
అరే రే
మాట ఏమన్నది?
ఏమన్నది?
నాకు మాత్రం చూడు, ఎవరు గొప్ప కాదు, నా పానమైనా పర్వాలేదు, చేసుకున్న భర్తే గొప్ప, మీ నాయనతో చెప్పుకోపోరు అన్నది.
అరే రే నా బిడ్డ ఏమన్నది? ఏది ఏది అని వాళ్ళు చెప్పిన నాయనే గొప్పోడు, నాయన గొప్పోడు అనమాట అంటలేదా నా బిడ్డ? బాబా ఇలా భర్త గొప్పోడు అన్నప్పుడు వెనకనే ఏమి చేయాలని ఇంకా ముందుగా ఆలోచించినారా? మరి ఎట్లా గొప్ప అని చూపియాలి? భర్త గొప్పోడు అంటే ఇప్పుడు ఇద్దరు పెద్ద బిడ్డ ఇట్లా ఉండంగా చిన్న బిడ్డ పెళ్లి చేస్తా చూసేవాళ్ళు ఏమంటారు? ఏందయ్యా చిన్న బిడ్డ మరి పెద్ద బిడ్డలు వదిలిపెట్టి చిన్న బిడ్డ పెళ్లి చేసినా అంటారో ఏందో.
అంటారు అంటారు.
కానీ ఇప్పుడు పెళ్లి కావాలంటే ఎట్లా? అయ్యయ్య నా తోడ పుట్టింది ఇక్కడ కాదు అక్కడ కాదు అబ్బా సురేంద్ర గిరినగురము. అయ్యయ్యో నా చెల్లె సుకన్య ఏమున్నది కనుక నా చెల్లె ఇద్దరు కొడుకులు సూర్యవతి రాదు కార్యవతి రాదు. అది నా భార్య సావుకు రాకున్నా పర్వాలేదు. ఇలా ఈ చిన్న పోరి ఏటి వాళ్ళు భద్రాడే కాలం వస్తుంది. ఆగో ఏమంట పరమని రాసిండు. అరే చిరుడా సూర్యవతి రాజా, మరి చిరుడా సుకన్యదేవి, నీ ఇద్దరు కొడుకులు తీసుకొని నీ భర్తను తీసుకొని అయ్యయ్యే చెల్లెయ్యాళ్ళు వెనకన అబ్బాబా నా ఇంటికి రావాలి. నీ ఇద్దరు కొడుకులు నా ఇద్దరు పెద్ద బిడ్డలు ఇద్దరు ఒక మాట ఎప్పుడు అన్నాడు? అందరాని గడ కందుకొని ముడ్రలు గడ ముళ్ళందుకొని గిరిగిరి పరమాన్ని రాసిన వెనకల సిలకరావణ మెడలు వేసి కొడుకా సిలకరావల్ల ఏమంటే దీవనార్తి పెడుతున్నా సిలకరావణ మెడలు వేసి అయ్యో సిలికోనా రామ సిలికో, అయ్యా సిలికోనా రామ సిలిక, వయ్యతో వల్ల నిమ్మతోట అదే సిలికోనా రామ సిలిక, సిలికోనా రామ సిలిక, అయ్యా సిలికోనా రామ సిలిక, నిమ్మ తోటల మీద నిద్రపోయేవే సిలికోనా రామ సిలిక.
అరే సిలికోనా రమసిలికో సిలికోనా నువ్వు మీద నిద్రపోయేవు సిలికోనా సిలికోనా రమసిలికో సిలికోనా రమసిలిక నువ్వయ్య తొవ్వల్ల సామతో లాలే సిలికోనా రమసిలిక. సిలిక రామన్నకి ఏమంటే దీవనార్తి పెడతాడు కొడకా రామన్న, కొడకా సిలిక రామన్న నువ్వు ఏ తొవ్వల్ల అవు కాపు కాడి కన్న కొడుకు వెనక కాపు మల్రెడ్డి మరి సిరియన్ సేనెత్తాడు, మా ఈ దొంగ చేనెత్తాడు, ఆ చేను మీద మంచ కట్టుకుంటాడు. మరి నువ్వు చేనులో ఆడినప్పుడు సప్పుడు ఏ కూడా చేనులో ఆడాలి. నువ్వు చేనులో ఆలి కడుపుండ బుక్కినాక నువ్వు లేచిపోయేటప్పుడు కిలకిల పలుకులు పలకాలి. మంచం మీద ఉన్న కాప కొడుకు చూడనే చూడడు. ఒకవేళ చూస్తే ఒడిసెల గుండుతో నువ్వు కొట్టనే కొట్టవు. ఒకవేళ కొడితే ఒడిసెల గుండు పోయి వెనకల చిలక రాను నీకు తాకనే తాకది. ఒకవేళ తాకుతే నీ ప్రాణం పోనే పోదు. ఒకవేళ నీ ప్రాణం పోతే చిలకదాచి బేన భూమిలో ఏడేళ్ళు పంట పండద్దు నావా. ఆనాడు దీవనార్తి పెట్టి సిలక రావణ వెళ్ళగొట్టిండా. సిలక రావణ రాంగ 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 ఎక్కడికి వచ్చి సురేంద్రగిరి వచ్చినాక పరమాని వేసే వరకల్లా అబ్బా నాన్న ఇద్దరు కొడుకులు తీసుకొని రమ్మన్నా, భర్త తీసుకొని రమ్మన్నాడా అని మరి వద్దిరా సూర్యవతి రాజుని ఎమ్మడి పెట్టుకొని భర్తను తీసుకొని ఆ అడవిలో వెనకర సుకన్యదేవి రాంగ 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 మంద్రపుర నగరం వచ్చింది. మంద్రపుర నగరం వచ్చి అన్నది ఏమన్నది, అన్నా ఈ అల్ల ఒక్క మాట, నీ ఇద్దరు పెద్ద బిడ్డల వెనకన్నా నీ మేనల్లో పెళ్లి చేస్తావు, మరి నీ చిన్న బిడ్డ ఎట్లా అంటే నీకు అవసరం లేని ముచ్చట, నీకు నచ్చిన చీరలు కట్టుకో, నీకు నచ్చిన సొమ్ములు పెట్టుకో, కానీ నా చిన్న బిడ్డ సంగతి నేను చూసుకుంటా అనుకోని ఈ మాట ఏ బిడ్డ వేనాడికి చూడు.
చెల్లెలా
ఇద్దరు పెద్ద బిడ్డలకేమో రంగరంగ వైభవంగా పెళ్లి చేస్తా, చిన్న బిడ్డకి ఎటువంటి పెళ్లి చేస్తా. అది భర్త గొప్పోడు అని అన్నది కదా, దాని గొప్ప సంగతి ఇప్పుడు చూపిస్తా అనుకోని రాదు ఉగ్రశీల రాదు. అగు ఆనాడు పరమాని ఏమంటారా తను వెనక నా బిడ్డ గుణవంతురాలు గుణసుందరి స్వయంవరం ప్రకటించుతున్నా, ఏ కులమైనా పర్వాలేదు, ఏ మతమైనా పర్వాలేదు, కాళ్ళు లేనుడైనా పర్వాలేదు, కళ్ళు లేనుడైనా పర్వాలేదు, గుడ్డోడైనా పర్వాలేదు, గూనోడైనా పర్వాలేదు, తుతగుర్రం లేకున్నా పర్వాలేదు, ఆఖరికి కూని కుట్టాడు రోగపోడైనా పర్వాలేదు. నా బిడ్డ గుణవంతురాలు గుణసుందరి పెళ్లి చేస్తానా అనుకోని పరమల్లు పంపే వరకల్లా ఎల్ల ఊళ్ళ పండి అబ్బబ్బా గుణసుందరి అంటే ఎంత సదుగుణవంతురాలు, గుణసుందరి దేవిని పెళ్లి చేసుకున్న కావాలా అని. అయ్య కుంటివాడు చూడు గుడివాడు చూడు, అయ్యయోడా దేవుడా అని ముందు కాడవా తప్ప.
అని ముందు
ఆ కుంటివాడు గుడ్డివాడు వెనక చెవులు లేనోడు వెనక చూడు, రెండు లేనోళ్ళంతా అందరు మూడు బండ్ల కాడ ఊడుతాండే.
ఏమో
అరే గుడ్డోడా ఎటు పోతున్నావురా?
ఓ
నన్ను చూస్తున్నా వస్తాను నీకు, ఎటు పోతున్నావురా
నేను గదక గుణసుందరి పెళ్లి చేసుకోవడానికి పోతున్నా.
నువ్వారా?
మలపూర్ నగరం అట.
మదం వచ్చినది ఏంటిరా
నీకు రాలే నాకు రాలే మనం కాదు, మలపూర్ నగరంలో
మరి ఇప్పుడు నువ్వేనా పడుతుంది? మదనపురి నగరం రా. చూస్తాండో మూస్తాండో ఇంత ఊరి పాడోడా.
కదే కదే
ఆ మదనపురి నగరంలా
గుణసుందరి పెళ్లి చేసుకుందాం అయిపోతున్నా, చూసేస్తాను పోతానా.
నువ్వు చేసుకుంటావారా?
చేసుకుంటా
చేసుకుంటే చేసుకో.
లక్కీ తప్ప నీకే తాకుతుందో లక్కీ, నాకే తాకుతుందో, వీనికే తాకుతుందో, వానికే తాకుతుందో, ఎవరో తాకుతుందో ముచ్చట.
చేసుకుంటా చేసుకుంటా లక్కి.
పోనైతే పోదాం కదా అని ఆ ఊళ్ళో ఉన్న మంది అంట ధనాధనం అంట బయలుపోతాంటే అగో ఊరు కట్టగడప వారి కమ్మని ఏడు పెండల గుడిసే, అగో కులాన ఎరకలి వాడు, అగో ఎరకలి ఎల్లోది, కాళ్ళకి వెళ్ళేవు చేతులకి వెళ్ళేవు కనుక తలకు తల మాత లేదు. నిలబడ్డ కాడ ముడుకు ముడుకు ముద్దలు శివగారు తంది రావా. అయ్యో ఎరకలవాడు బయలు వెళ్ళేనా, అయ్యో దైవా మహారాజా.
ఆ రాజు అయ్యో దైవా రాజో మంత్రులు వెళ్ళేనా మంత్రులు వెళ్ళేనా వీడికి దగ్గర ఏడాతారు మూడు బాటాల రే ఉన్నది రేవు కాడికి రాలే వచ్చేనా.
అరే సత్యా
ఓ ఏందే
వాసన వస్తుంది పిచ్చినావురా
నీ నిన్నేడ విత్తిన
నీకు రుగి అయిపోదు నన్ను
అంతే
నేను చెప్పపోతున్నా నీ విత్తితే.
అన్నా ఎత్తిస్తాను మనిషి.
మర్చిపోతున్నా.
నీ అవ్వ వీడెవరు?
ఏదో పోతాల్లా
వీని కాళ్ళకు ఏళ్ళు లేవు, వీని చేతులకు ఏళ్ళు లేవు, తలకు తలమాద లేదు. వీడు ఎటు పోతాను బయలుదేరుతాడు? వాసన వస్తుంది, చెడ్డ వాసన వస్తుంది,
అరే రోత రోత వాసన వస్తుంది దీని దగ్గర.
నువ్వే
బ్యాడ్ స్మెల్ వస్తుంది.
Bad smell,
ఏంటిదిరా
bad smell, body smell, body smell.
కానీ bad smell కాదురా, బ్యాడ్ స్మెల్
అరే ఇంకోసారి అంటే నా పిచ్చలేస్తుంది.
అంతే. కానీ నువ్వు ఎటు పోతానవురా?
నువ్వే పోతావుదా?
మాకు మదం వచ్చిపోతాను.
మాకు మనం మర్చిపోతాను, నాకు కావదం మర్చిపోతాను.
మరి పోయేటప్పుడు బయట పండి ఒక మాయకిర నిలబడ్డావు.
నువ్వు నన్ను చూసి మీద నిలబడ్డారా? మీ గుజరాత్ పోతుందా?
అరే ఊకే గుడ్డలు గుడ్డలు అన్నా అనుకో, నీ గుద్దకి వెళ్తారా లంచ కొడుకు. అరే టాటర్లు పీతలు వైర్లు అన్ని వీకి బాయిలు ఎత్తా లంచ కొడుక.
తన్నపోయి తన్నించుకోవడానికి గోకవి గోకించుకోదా ఇద్దరా ఇక నీ జోలికి వస్తాను.
నీ ఈయన జోలికి రారు. అరే మేము గుణవంతురాలు గుణసుందరదేవిని పెళ్లి చేసుకుందామని పోతాను.
అరే నాకొక్క ఉత్తరం ముట్టింది, నేను అక్కడికే పోతానా, నేను పెళ్లి చేసుకుంటా.
నువ్వు ఎట్లా పాడైనవురా? నువ్వు పున్నాన్ని పుట్టిపోతావు, అవసగా అయిపోతావు, ముడుకు ముడుకు సీ ఉన్నది, కొండ దోమలు, కొండ నలివెలు. నువ్వు గుణవంతురాలు గుణసుందరిని ఎట్లా పెళ్లి చేసుకున్నావు? నీకు ఆ మనిషేనా వీడు?
అవన్నీ లతకాయ పిచ్చకాయలు ఉన్నాయని
లచ్చినారాయణ పిట్టలు
వారి గట్ల కాదు రామని పెళ్లి చేసుకొని ఒక నైట్ ప్రేమ ఏంది సచ్చినాజీవి సర్గం ముడుతుంది. మీకేమెరకర్రా?
ఏదా పొలను.
ఆ పొల్లను
సరే పర్వాలేదు, మనం ఎందుకు అద్దానని అనుకున్నాడు. ఆనాడు ఊళ్ళో ఉన్నామండి. అగో ధనాధనం అంటే గుణవంతురాలు గుణ సుందరి ఇంటికి అగో ఊరాన ఊరు మళ్ళీ ఈ విధంగా వెళ్ళిపోదామని అందరకం బయలు వెళ్ళేనా రమ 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 రమ. అందరకం బయలు వెళ్ళేనా రమ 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 రమ. పడవలన్నా వెళ్ళేనా పడవల నీ అత్త నీరు వాడు నీకత్త నీరు ఇంటికాడ పోరు కత్తది నీ మళ్ళీ నీరు నువ్వు అటలో కూర్చోవాలి మళ్ళీ మా అందరికత్తది.
వాడే తాకుతాడు నాకు, వాడే తాకుతాడు.
వాడే తక్కువ లంచ కొడుకు వాడే.
నువ్వే వేసుకున్నావు కాదు నా పేరు ఇది.
వడవడాలెల్లోతున్నాడు రమ రమ రామ రమ. వాడి మీద ఎల్లోతున్నాడే రమ రమ రామ రమ. రాజు మహారాజు రంగస్థలం మీద నిలబడ్డప్పుడు అగో ఊరాల ఊరు మంది ఎప్పుడు వెనుక రంగస్థలం మీద వచ్చిందో
ఆ మామా నమస్తే మామ, నమస్తే నమస్తే.
నా బిడ్డ నీకు ఇచ్చిన నువ్వు ఇప్పుడు నాకు అల్లుడు అయ్యావా?
అవ్వ నువ్వు ఎందుకు వచ్చినావు చూస్తున్నావు?
ఏ నీ ఇంటికి వచ్చిన కాబట్టి ఇప్పుడు నేను అల్లుండి కదా, ఏందనుకుంటావు?
అట్లనా?
నీ బిడ్డ నేను చేసుకుంటా కాబట్టి.
కానీ చేసుకుంటావు చేసుకుంటావు, Okay okay.
ఏందనుకుంటాను?
నా బిడ్డ పక్క పని వాడు నువ్వు పెద్దోడు పని చేరుకోడు అన్నట్టు
ఎట్లయితే నేను సత్తు రాలేదా?
సత్తావు సాధ్య చాలు అంటానా? ఓకే. ఇగో
ఏ గంటకే గుంటన్నర దున్నుతారు ఈ ప్యాంట్, వెళ్ళి మరి దున్నేస్తా నేను.
నువ్వు కాదు ఎల్లిమాడి. కానీ బిడ్డ అగో నీ లైన్ ఇది అది
నాలాయన ఇది గుడ్డల మళ్ళీ.
అరే బిడ్డ, మీరు కూలిగుట్టారు రోగపోలే కదా, మీ మాల్యం అది.
లోపల ఇదా తూతానా?
అడగూసో అడగూసో.
తూతున్నా.
అయితే ఆడపిల్ల గుణవంతురాలు గుణసుందరదేవి అబ్బబ్బా బిడ్డ పిల్లలు అల్లడిస్తాంది. అయ్యో అది ఇప్పటికైనా నాయన గొప్పోడు అంటే వీళ్ళందరినీ ఎల్లగొడతా ఆయన లగ్గం దాన్ని చేస్తాననుకున్నాడు. అయ్యయ్యో నా బిడ్డ దగల్లా నా బిడ్డ,
అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ,
అయ్యయ్యో నా బిడ్డ దగల్లా నా బిడ్డ,
అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ,
బిడ్డ రావే గుణ సుందరవ్వా బిడ్డ రావే.
బిడ్డ రావే గుణ సుందరమా బిడ్డ రావే.
తండ్రి మాట విన్నదమ్మా. బిడ్డ చూడు గుణసుందరవ్వా, తండ్రి బేటికి రనవచ్చినాది.
ఓ బిడ్డరా గుణసుందరి, నీకు భర్త గొప్పోడు అన్నావు కదనే.
బాపు
కులాల పద్దెనిమిది జాతుల మంది కొట్టుకోటు పట్టుకోలు సారసాగల మాది మాల మాది కుర్మ కొల్ల వడ్రంగదుల కుమ్మరి కమ్మల కుల 18 జాతుల మంది ఊరాన ఊరు మంది వచ్చిన బిడ్డ ఇంటి ముందు నిలబడ్డరు. ఇప్పటికైనా నాయన గొప్పోడను వాళ్ళందరినీ ఎల్లగొడతా. లేదు లేదు నానా నాకు మొగడే గొప్పోడంటే ఈ ఏ పిల్లగా నచ్చితే ఆ పిల్లగాన్ని తీసుకొచ్చుకో, నీకు పెళ్లి చేస్తానే.
ప్రాణం పైన పర్వాలేదు,
ప్రాణమైనా పర్వాలేదు,
ప్రాణం పైన పర్వాలేదు,
ప్రాణమైనా పర్వాలేదు.
నాన్న నాకు అగో చేసుకున్న భర్తే గొప్పన్నదమ్మా. నీకు చేసుకున్న భర్త గొప్ప అన్నావు కదా, ఇంటెనక చూడు గోదల కొట్టముల కూర్చోరు ఉన్నాడు, నీకు తగిన భర్తను తీసుకొచ్చుకోపోవే, నీకు పెళ్లి చేస్తానన్నాడా. రీటు మంట వెనకకు తిరిగినాది, రీటు మంట వెనకకు తిరిగినాది. ఆడవిల్ల గుణసుందరవ్వ గోదలాది కొట్టంబు లోపల అందరు కూర్చొని ఉన్నారు. ఆ బిడ్డ రెండు చేతులు జోడించి దండం పెట్టింది గుణసుందరవ్వ. రామ రామ రఘురామ దేవా, అయ్యలారా దొరబాబులారా, నాయనో నన్ను చేసుకుంటానని వచ్చిండ్రా. నేను నెయ్యో బుక్క పాలో బుక్క పరమన్నమో బుక్క తిన్న బిడ్డను, నన్ను చేసుకునేటోళ్ళు ఇంతమందిలా ఎవరయ్యా?
అది నన్ను వేసుకుంటోళ్ళు ఇంతమంది లేవలు అంటాను. అమ్మా ఇంతమంది ఉన్నావు, అందరం ఒకసారి లేస్తే ఎట్లా?
అయ్యా నన్ను చేసుకున్నటోళ్ళు ఎవరో చేతులు లేవట్టుండ్రి నాయన.
గుడి
ఓ ఏ నేను లేవట్టా నా నుంచి కాదు. అబ్బో ఆయన పరమ పతివ్రతరాలు ఉన్నట్టున్నది.
ఈయన ఎక్కిపోయిన చింతకాయలకి ఈయన అయిపోయాడు, ఈయన అయిపోయాడు.
ఆయన అయిపోయాడు. అదు నేనైతే లేవట్ట.
చేసుకునే భర్త శైల నువ్వు కూర్చొని ఆదిలో ఎత్తు కానీ మా ఆయనే. అయితే చేసుకునే భర్త శైల అటువంటి ఎవరికి ధైర్యం వత్తలేదు.
అయ్యా నేను చేసుకుంటా. పాలొక్క బుక్క పరవనో బుక్క పెట్టి
ఆగా కాదు, కూని పుట్టాదురు ఒక పోని నువ్వు పెళ్లి చేసుకుంటా అంటాను, ఆ పొలం చేసుకుంటావా?
నేను చేసుకుంటా. చేసుకుంటా.
అరే వారి పొల్ల ఎట్లున్నది, మనం ఎట్లున్నాం? ఆ పొల్ల వజ్రం లాంటి శరీరం ఆ పొల్లది, మనదేమో ఆ కూని కుట్టాది రోగం నీది. ఆ పొల్లను పెళ్లి చేసుకుంటే పురుగులు మళ్ళీ పడి సత్తవు. అప్పుడే పోదాం పారా, అవ్వలేని పొల్ల పారా.
లేదు లేదు లేదు. నీ అవ్వ మీరు మగ పుట్టువాడు పుట్టినారా? ఆ పిల్లని పెళ్లి చేసుకోలేదు, రేపు చచ్చినా మంచిదే, పెళ్లి చేసుకున్నోని కావాలని ఉండర్రా కూర్చోర్రా ఆ పెళ్లికి.
నీకు బల్బు బాగున్నదిరా, పేరున్న బాధ ఉన్నదిరా నీకు.
అయితే అమ్మా.
అయ్యా నన్ను చేసుకునేటోళ్ళు ఎవరు? పాలో బుక్క పరమన్నమో బుక్క నెయ్యో బుక్క పాలో బుక్క పెట్టి సాదట్టోళ్ళు. అయ్యా నన్ను చేసుకునేటోళ్ళు మూడు వరుసలు చూసుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.